ఉప్మానేనా అనే వారి కోసం ఇలా టేస్టీగా హెల్తీగా చేసి పెట్టండి, అందరూ ఇష్టపడి తింటారు. హలో అండి, అందరికీ నమస్కారం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు సుజీ రవ్వ వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఒక పాత్రలోకి తీసుకొని కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూను పచ్చి శనగపప్పు, 2 స్పూన్ల వేరుశనగ గుండ్లు, ఒక ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు. ఇవి కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ వేసి అన్నీ కలిసేంత వరకు కలుపుకొని ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసి కలుపుకోవాలి. 4 కప్పుల నీళ్లు వేయాలి. ముప్పావు స్పూను ఉప్పు వేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కూరగాయలు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఒక అర స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ కలిసి కుక్ చేసుకున్నాక సుజీ రవ్వ అందులో వేసుకోవాలి. మూత వేసి ఉంచి కొత్తిమీరతో సర్వ్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇలా హెల్తీగా చేసి పెట్టొచ్చండి. కొందరు ఉప్మా అంటే ఇష్టపడరు కదా, ఇలా మనం హెల్తీగా చేసి పెట్టడం వల్ల అందరూ ఇష్టంగా తింటారు. మార్నింగ్ మార్నింగే ఏ హడావిడి లేకుండా ఈజీగా ఇలా తయారు చేసుకొని తినవచ్చు.